మరి ట్రాన్స్కో యూనిట్ తరఫున సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి పెద్దలు ట్రాన్స్కో అధ్యక్షులు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ట్రాన్స్కో ఖమ్మం, పాల్వంచ, వరంగల్, జనగాం జిల్లాల నుంచి పెద్ద ఎత్తున కార్మికులు ఈరోజు 327 యూనియన్లో వివిధ సంఘాల నుండి మరి TRVKS, 1104, CIT నుంచి సుమారు 120 మంది సభ్యులు ఈరోజు ఐఎన్టీసీలో చేరడం జరిగింది. మరి చాలా సంతోషం. మరి ఇలా కార్మికుల సమస్యల పట్ల చిత్తశుద్ధితో పనిచేసే ఏకైక యూనియన్ 327 యూనియన్. మరి ఇది పెద్దలు సంజయ్ రెడ్డి గారి అధ్యక్షతన సుమారు 56 సంవత్సరాల నుంచి ఏకదాటిగా ఈ ఎలక్ట్రిసిటీ ఇండస్ట్రీలో ఎన్నో ఘనమైనటువంటి విజయాలను ఈ సంస్థకు అందించడం జరిగింది. మరి ఇలా O&M కార్మికులకు పెన్షన్ అయితేంది, ఇలా సింగిల్ మాస్టర్ స్కేల్ అయితేంది, 93 బ్యాచ్కి నోషనల్ ఇంక్రిమెంట్లు అయితేంది, ఎలక్ట్రిసిటీలో ఉన్నటువంటి కొత్త పోస్టులనే కానీ, అదేవిధంగా కొత్త రిక్రూట్మెంటే కానీ, అదేవిధంగా 23,000 మంది ఆర్టిజన్లను రెగ్యులర్ చేయడంలో 327 ఐఎన్టీసీ పాత్ర చాలా కీలకమైంది. మరి మున్ముందు కూడా ఎన్నో విజయాలు ఈ 327 సాధిస్తుంది. మరి గత ప్రభుత్వంలో కొన్ని అన్యాయాలు జరిగిన మాట వాస్తవం. మరి ఆ ప్రభుత్వాలలో జరిగినటువంటి అన్యాయాలను అన్నింటినీ కూడా మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మా అనుబంధ ప్రభుత్వం. మరి తప్పకుండా ప్రజల పక్షాన, కార్మికుల పక్షాన మరి తప్పకుండా పనిచేస్తుంది ఈ ప్రభుత్వం. మరి కార్మికుల సమస్యలను తప్పకుండా ఈ ప్రభుత్వంతో చర్చించి మరి సాధ్యమైనంత వరకు న్యాయమైనటువంటి సమస్యలు అన్నీ కూడా మరి పరిష్కరించిన తర్వాత, ముఖ్యంగా ఇలా ట్రాన్స్కో కార్మికులు మా దృష్టికి తీసుకొచ్చినటువంటి అనేక సమస్యలు ఉన్నాయి. సేఫ్టీ మెజర్స్ కూడా, అంటే సేఫ్టీ పరికరాలు కూడా ఇలా ట్రాన్స్కోలో ఇవ్వకుండా ప్రమాదభరితమైనటువంటి లైన్ల మీద పనిచేయడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. కేవలం బూట్లు కానీ, ఎర్త్ రాడ్స్ కానీ సేఫ్టీ పరికరాలు ఇవ్వకుండా పనిచేయడం అనేది కరెక్ట్ కాదు. మరి ఇప్పటికైనా యాజమాన్యం తక్షణమే స్పందించి కార్మికుల భద్రతకు అత్యధిక ప్రాముఖ్యత ఇవ్వాల్సినటువంటి బాధ్యత యాజమాన్యం మీద ఉంది. మరి తప్పకుండా గౌరవ సీఎండి దగ్గర దృష్టికి మరి ఈ సమస్యలన్నీ కూడా తీసుకెళ్తాం. అదేవిధంగా ఇప్పుడు సీఐ గారి దగ్గర కూడా వెళ్తున్నాం. మరి కార్మికులను కనుక ఇబ్బంది పెడితే మరి ఊరుకునేది లేదు. పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సి వస్తే ప్రభుత్వ దృష్టికి కూడా ఈ సమస్యలన్నీ తీసుకెళ్తాం. మరి తప్పకుండా కార్మికుల పక్షాన మరి అలా పోరాడే యూనియన్ ఏదైనా ఉందంటే 327 యూనియన్. మరి కార్మికులందరికీ కూడా నేను తెలియజేస్తున్నా, తప్పకుండా మీరు 327 నమ్ముకోండి. మీ సమస్యలన్నీ కూడా పరిష్కరించే బాధ్యత ఇలా 327 తీసుకుంటే మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. Thank you.